ప్రేక్షకులకు నమస్తే. ఈరోజు బీహార్ ఎలక్షన్ రిజల్ట్స్ ఉన్నాయి. ఎవరు గెలుస్తారో ఎవరు ఓడతారో మనం చూద్దాం. సో పాయింట్కి వెళ్తే మనకు ఆల్రెడీ తెలిసిందే, ఢిల్లీ రెడ్ ఫోర్ట్ ఏరియాలో బాంబ్ బ్లాస్ట్ అయింది. అయితే ఈ ఆపరేషన్లో, అంటే ఆపరేషన్ కాదు, టెర్రరిస్ట్ ఆపరేషన్లో పట్టుబడిన అందరూ కూడా ఈ అల్ఫలా అనేది ఒక మెడికల్ కాలేజ్ ఏదో ఉంది, దానికి సంబంధించిన వాళ్ళు, అక్కడ ఉండేవాళ్ళు. అయితే ఇక్కడ ఉండే డాక్టర్లు ఆల్మోస్ట్ ఒక 40% అంతా కూడా జమ్మూ కాశ్మీర్ నుంచి ఉన్న ముస్లిమ్స్ అంట, ముస్లిం డాక్టర్స్. ఇది ఏంటో మరి నాకు కూడా అర్థం కాలేదు. అయితే ఇక అసలైన పాయింట్ ఏంటంటే, టెర్రరిస్ట్లే డాక్టర్లు అయితే, క్షమించాలి, డాక్టర్లే టెర్రరిస్టులు అయితే ఏంటి పరిస్థితి? అది కదా క్వశ్చన్. అసలు డాక్టర్లని నమ్మగలమా? నాది మెయిన్ రీజన్ ఈ వీడియో చేయడానికి ఇదేనండి. ఇప్పుడు ప్రజలంతా ఎలా చూస్తారంటే డాక్టర్లని దేవుడిగా చూస్తారు, దేవుడిగా చూస్తారు లిటరల్లీ. ఎందుకంటే నేను ఒక డాక్టర్ని కాబట్టి నాకు తెలుసు ఎంత గౌరవం ఇస్తాను. అఫ్ కోర్స్ కొందరు మరీ లేటెస్ట్ జనరేషన్ ఏంటంటే, డాక్టర్కి ఏం గౌరవం ఇవ్వడం, వాడు కూడా డబ్బుల కోసం పనిచేస్తున్నాడు అన్నట్టు కొందరు, అంటే లేటెస్ట్ జనరేషన్ అన్న ఉంది. కానీ చాలామంది డాక్టర్లకు గౌరవం ఇస్తారు. అయితే ముఖ్యంగా ఇక్కడ ఈ ముస్లిం డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ప్రజలు విశ్వసిస్తారా ఇక ముందు అంటే, నేను అనుకోవడం అండి, అసలు ఈ ముస్లిం డాక్టర్స్లని చూస్తేనే భయపడే రోజులు వచ్చేసాయి. ఎందుకంటే ఒకటి గమనించండి ప్రేక్షకులు, ఒక వ్యక్తి ఇంజనీరా, డాక్టరా, సైంటిస్టా డజంట్ మ్యాటర్, ఆ ఇస్లాం అనే ఐడియాలజీ బ్రెయిన్లోకి వెళ్ళింది అనుకోండి, ఏ ఎడ్యుకేషన్ ఉన్నా ఇంకా పనికిరాదు. అదే వీళ్ళ బ్రెయిన్లో నడుస్తూ ఉంటుంది. వాళ్ళ సిద్ధాంతం చెప్పింది కాఫిర్ కోమారో ఇదే నడుస్తూ ఉంటుంది ఆ బ్రెయిన్లో. సో వైరింగ్ అంతా I think మారిపోతుంది. సో ఎడ్యుకేషన్ వల్ల ఏమీ ఒరగదనుకుంటున్నాను. వాడు ఎంత ఎడ్యుకేటెడ్ ఉన్నా ఆ ఐడియాలజీ బ్రెయిన్కి పట్టింది కాబట్టి వాడి ఆలోచనలన్నీ ఇదే ఉంటాయి. అంటే నా మతమే కరెక్ట్, దీనికోసం నేను జనాల్ని చంపుతా, I think ఇది ఒకటే నడుస్తుంది. సో ఎడ్యుకేషన్ తీసుకోవడం వల్ల ఒక వ్యక్తి బాగుపడతా అనే రూల్ లేదు. ఈవెన్ మనం కూడా చూస్తుంటాం, ఎడ్యుకేటెడ్ గొర్రెలు వస్తారు డిబేట్కి. బట్ వీళ్ళు కూడా ఎట్లుంటారంటే, నా కోసం ఎవడో చచ్చిపోయాడు అని నమ్మితే నేను పరలోకానికి వెళ్తాను, ఈ పిచ్చిలో వీళ్ళు ఉంటారు. సో ఎడ్యుకేషన్ వల్ల ఏమీ జరగదండి. అలాగే చాలామంది మనం కమ్యూనిస్టులను చూస్తుంటాం, వాడు చూస్తే ఎడ్యుకేటెడ్ ఉంటారు, మాట్లాడేవన్నీ పిచ్చి పిచ్చి మాటలే మాట్లాడుతుంటారు. సో అట్లా హిందువులు లేరా అని మీరు అడగొచ్చు, ఉంటారండి. సో నేనేం చెప్తానంటే ఏది కూడా తర్కంగా ఆలోచించండి, లాజిక్తో ఆలోచించండి. ఎడ్యుకేషన్ ఎంతున్నా తర్కాన్ని లాజిక్ని పట్టుకుంటే ఏది నిజమో ఏది అబద్ధమో తెలుస్తుంది. సో ఇది పాయింట్ నెంబర్ 1 నేను చెప్పాలనుకున్నాను. ఇక పాయింట్ నెంబర్ 2 అండి, మన దేశంలో కొందరు టెర్రరిజానికి జస్టిఫికేషన్ ఇస్తారన్నమాట. అదేంటంటే, ఇన్ని రోజులు మనం చూసినంత పాకిస్తాన్ టెర్రరిస్టులు, సో పాకిస్తాన్ నుంచి వచ్చిన టెర్రర్ ఇది, వాళ్ళంతా చెడ్డోళ్ళు, వాళ్ళు బ్రెయిన్ వాష్ చేస్తారు. ఇంకోటి వీళ్ళే ఏమంటారంటే, పాకిస్తాన్లో ప్రజలు మంచోళ్ళే కానీ టెర్రరిస్టులు చెడ్డోళ్ళు అని ఇంకో ఎలిబి వీళ్ళే క్రియేట్ చేస్తుంటారు. మళ్ళీ వీళ్ళు ఏమంటారంటే, ఈ టెర్రరిస్టులు అంతా తప్పుదారి పట్టారండి, యాక్చువల్గా వీళ్ళు మంచోళ్ళే కానీ టెర్రరిజానికి మతానికి సంబంధం లేదు అని మళ్ళీ ఇంకో బిల్డప్ ఇస్తూ ఉంటారు. ఇక హోమ్ మినిస్టర్, మాజీ హోమ్ మినిస్టర్ చిదంబరం ఏంటారంటే, హోమ్ గ్రోన్ టెర్రర్ అని ఒక కొత్త పదాన్ని వాడాడు ఇంటర్వ్యూలో. హోమ్ గ్రోన్ టెర్రర్ అంటే ఇక్కడే ఈ టెర్రరిజం పుట్టింది అంటే పాకిస్తాన్కి సంబంధం లేదు. అంటే మరి ఈయన పాకిస్తాన్కి హెల్ప్ చేస్తున్నాడా, ఏమైనా డబ్బులు తీసుకున్నాడా ఏదైనా నాకు తెలియదండి. ఏమైనా డబ్బులు తీసుకునే మాట్లాడుతుంటారు, ఎందుకంటే ఫ్రీగా వేరే దేశాన్ని ఎందుకు సపోర్ట్ చేస్తారండి. సో పాకిస్తాన్కి క్లీన్ చిట్ ఇచ్చి ఈ టెర్రరిజం అంతా ఇక్కడే పెరిగింది, పాకిస్తాన్కి దీంట్లో సంబంధం లేదు, పాకిస్తాన్ చాలా మంచిదని చెప్పదలుచుకున్నాడు మరి. నాకు ఇది ఈ లాజిక్ ఏదో అర్థం కాలేదు. అంటే నాకు అర్థం కాలేదండి, మరి ఇక్కడే ఈ టెర్రరిస్టులు ఈ మత ఉన్మాదాన్ని బ్రెయిన్కి ఎక్కించుకున్నారంటే మరి వీళ్ళు మనం మంచోళ్ళ అంటే అనుకుందాం. ఇప్పుడు రెడ్ ఫోర్ట్ ఏరియాలలో వీళ్ళు అమోనియం నైట్రేట్ కాకుండా ఏమన్నా కేకులు ఏమన్నా పూసి అందరికీ పంచారా? హోమ్ గ్రౌండ్ టెర్రరిస్టులు బుల్లెట్లతో కొడతారు కదా, AK-47 తీసుకుని అందరినీ షూట్ చేస్తుంటారు, కసాబ్ చేశాడు కదా అప్పుడు దుర్మార్గుడు. అట్లా కాకుండా చాక్లెట్లు తీసుకొని I'm home grown terrorist, I'm home grown terrorist and I'm shooting with chocolates అంటారా? అంటే హోమ్ గ్రౌండ్ టెర్రరిస్ట్ అంటే డిఫరెంటా?
అంటే వీళ్ళ బ్రెయిన్ మొత్తం చెడి పొలిటీషియన్లు అవుతారో, లేకుంటే పొలిటీషియన్లు అయిన తర్వాత వీళ్ళ బ్రెయిన్ చెడిపోతుందో నాకు కొంచెం అర్థం కావట్లేదు. మీరేమన్నా ఆలోచించండి ప్రేక్షకులు. తర్వాత మూడో పాయింట్కి వస్తాం. సో మూడో పాయింట్కి వెళ్ళే ముందు ఇంకో పాయింట్ కూడా ఉంది. సో హోమ్ గ్రౌండ్ టెర్రరిస్ట్ అన్నారు. అంటే వీళ్ళు ఇక్కడ టెర్రరిస్టులు అయ్యారు కాబట్టి వీడు పరిశుద్ధుడు అయిపోయాడా, మంచోడు అయిపోయాడా? రేపొద్దున ఈ హోమ్ గ్రౌండ్ టెర్రరిస్టు అని వాళ్లకు రకరకాల కవర్ ఫైర్ ఇస్తున్నారు కదా, మళ్ళీ వీళ్ళే ఏం చేస్తారంటే కోర్టులకు వెళ్ళి వాళ్ళని ప్రొటెక్ట్ చేయడానికి ట్రై చేస్తారు. ఇప్పుడు ఈ డాక్టర్లు అందరూ పట్టుబడ్డారు కదా, వాళ్ళు మంచోళ్ళండి బేసిక్గా, కానీ ఏదో అట్లా టెర్రరిస్ట్ అయిపోయారు, ఏదో బై మిస్టేక్ అయిపోయారు టెర్రరిస్ట్ అని వీడే పోయి కోర్టులో ప్రొటెక్ట్ చేస్తారు. చేయరంటారా మీరు? ఖచ్చితంగా చేస్తారు. వీళ్ళే వెళ్తారండి, ఫస్ట్ వెళ్ళేది వీళ్ళే. దానికి తోడు ఈ ఇస్లామిక్ ఆర్గనైజేషన్స్ కొన్ని ఉన్నాయి కదా, వీళ్ళు ఆ లాయర్లకి ఫీజు కడతారు, లక్షల లక్షల ఫీజు కట్టి ఆ టెర్రరిస్ట్ని కాపాడటానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళు ఒరిజినల్గా మంచోళ్ళే, మంచి డాక్టర్లు అండి. బహుశా తప్పుదారి బట్టి అట్లా టెర్రరిస్ట్లు అయిపోయారు అంటారు. సరే, ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి మీరు, దీని గురించి మనం మాట్లాడాలి. ఇది మూడోది, మూడో పాయింట్ చాలా ముఖ్యమైన. యాక్చువల్గా ఎవడు టెర్రరిస్ట్ కాదండి, వాడు బహుశా బాగా ఇబ్బంది పడి ఉంటాడేమో, అంటే చాలా నిరుపేద అయ్యి పరిస్థితుల మూలంగా టెర్రరిస్ట్ అయిపోయి ఉంటాడేమో అని ఒక అబు ఆజ్మీ అనే ఒక ముస్లిం లీడరు మహారాష్ట్ర నుంచి వస్తాడు. ఈయన ఈ మాట మాట్లాడారు 2-3 రోజుల ముందు, ఈ బ్లాస్ట్ కాకముందు. అంటే నాకు అర్థం కాలేదు, మరి నిరుపేదగా ఉండి కష్టాలు పడిన ప్రతి ఒడు టెర్రరిస్టే అవ్వాలిగా. దీని గురించి మనం మాట్లాడదాం. కానీ మనం చూస్తే వాడు నిరుపేద అయినా ఎడ్యుకేటెడ్ అయినా కూడా ఈ డాక్టర్లే టెర్రరిస్ట్ అయ్యారంటే మనకేం అర్థమవుతుంది? పావర్టీకి, ఎడ్యుకేషన్కి, టెర్రరిజంకి సంబంధం లేదు. వాడు ఒక పుస్తకాన్ని పట్టుకున్నాడు, ఒక మతాన్ని పట్టుకున్నాడు, దాంట్లో నరకండి చంపండి అని ఉంది, అదే వాళ్ళు ఫాలో చేస్తున్నాడు. మరి కవర్ ఫైర్ చేయడం ఎందుకు? సో వీళ్ళు ఒక ఎగ్జాంపుల్ కోట్ చేస్తారు. ఎవరో కాశ్మీర్లో ఉండే టెర్రరిస్టు వాడిని చిన్నప్పుడు ఒక ఆర్మీ ఆఫీసర్ ఏదో కొట్టాడంట, కొట్టినందుకే టెర్రరిస్ట్ అయ్యాడు. ఇప్పుడు ఈ లెక్కన చూస్తే చాలా మంది పోలీస్ కస్టడీలో తప్పు చేయకుండా, దొంగతనం చేయకుండా తన్నులు తిని ఉంటారు. మరి వీడు కూడా టెర్రరిస్ట్ అవ్వాలిగా, వాడు అవ్వట్లేదు కదా మరి. అంటే ఇదేదో ఫ్లాప్ థియరీ, ఇది దీనికి ఏ జస్టిఫికేషన్ లేదన్నమాట. సో పావర్టీకి కానీ ఎడ్యుకేషన్కి కానీ టెర్రరిజానికి సంబంధం లేదు. ఆడు టెర్రరిస్ట్ ఎందుకు అవుతున్నాడు అంటే ఆడు ఒక బుక్ చదువుతున్నాడు, దాంట్లో ఈ చంపు మారో కాటో ఇది ఉంది, టెర్రరిస్ట్ అయ్యాడు. కానీ వాళ్ళని కాపాడడానికి ఈ పనికిరాని సన్నాసులంతా ఒక సిద్ధాంతాన్ని తయారు చేస్తున్నారు. ఒరిజినల్గా వాడు మంచోడేనండి, కానీ ఏదో ఇబ్బందులు పడ్డాడండి. దీని గురించి మనం ఐదో పాయింట్లో మాట్లాడతాం. ఇక నాలుగో పాయింట్కి వద్దాం. ఎవరైనా నాస్తికుడు, ఇబ్బందులు పడినోడు, రాషనలిస్టు, హిందువులు అట్లా ఈ దేశం మంచిది కాదు అని బాంబులు కట్టుకొని బ్లాస్ట్ అయ్యాడా? అవలే. సరే, ఈ రోజులలో ఎవరైనా క్రిస్టియన్ పాస్టరు మా బైబిల్ని ప్రశ్నిస్తున్నారు అని ఆడు బెల్ట్ బాంబు పట్టుకొని బ్లాస్ట్ అయ్యాడా? కాలేదు. పూర్వకాలంలో క్రిస్టియన్స్ దేశాల మీద పడి జనాల్ని చంపారనుకోండి, మతం కోసం చచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఈరోజు బాంబులు పెట్టుకొని కార్లలో బాంబులు నింపుకొని పోయి బ్లాస్ట్ అవుతున్నారా ఎవరన్నా పాస్టరు? కాదు. ఎందుకంటే పాస్టర్లు దేశద్రోహులు కావచ్చండి, మతం ఉన్మాదులు కావచ్చండి, కానీ మతం పేరున మాత్రం వాడు బాంబులు కట్టుకొని బ్లాస్ట్ కాదు. అలాగే మనం హిందువులను తీసుకుందాం. హిందూ ఎవరైనా నాకు అన్యాయం జరిగిందని బాంబులు కట్టుకొని బ్లాస్ట్ అయ్యాడు? కావట్లా. మరి కేవలం ఒకటే మతానికి సంబంధించిన వాళ్ళు ఎందుకు ఇలా సూసైడ్ బాంబర్లు అవుతున్నారు? మతం కోసం చంపాలి చావాలి అనుకుంటున్నారు. ఎందుకంటే ఒకటే కారణం, వాళ్ళ బుక్కులోనే 72 హూర్స్ కాన్సెప్ట్ ఉందండి. ఈవెన్ బైబిల్లో 72 హూర్స్ కాన్సెప్ట్ లేదు. అంటే నేను మతం కోసం చచ్చిపోతే అక్కడ ఒక 1000 మంది కన్యలు ఉంటారు, నా కోసం వెయిటింగ్ చేస్తుంటారు, నేను పోయి ఫుల్ లైఫ్ ఎంజాయ్ చేస్తాను. అరే ఎట్లా నమ్ముతారండి ఈ పిచ్చి సిద్ధాంతము? ఈడనే గతి లేదు. ఇప్పుడు పాకిస్తాన్ని చూద్దాం. ఇస్లాంని నమ్ముకున్నందుకు వాడికి తినడానికి తిండిలే లేదు, తినడానికి తిండి లేదానికి. ఈడనే అల్లా తిండి ఇవ్వకుంటే ఆడ 72 ఊర్లను ఇస్తాడా? మేము సిగ్గుపడాలరా బాబు, బుర్రని ఆలోచించండి, బుర్ర పెట్టి ఆలోచించండి కొంచెం. ఈడనే గతి లేదు తిండికి, 72 ఊర్స్ ఇస్తాడంట.
ఇదేదో నాకైతే అర్థం కాలేదండి. సో ఇది నాలుగో పాయింట్. ఇక ఐదో పాయింట్కి వద్దాం. ఐదో పాయింట్ ఏంటంటే, వీళ్ళు జనరల్గా హోమ్ గ్రౌండ్ టెర్రర్ అని చెప్పాం కదా, అంటే హోమ్ గ్రౌండ్ టెర్రర్లో వీళ్ళకి ఇబ్బంది పెట్టాం కాబట్టి వీడు టెర్రరిస్ట్ అయ్యారు. సరే, ఇలాంటి జస్టిఫికేషన్ మనం ఇచ్చామే అనుకుందాం కొంచెం సేపటికి. ఇప్పుడు భగవా టెర్రర్ అని ఈ క్యాండిడేటే అన్నాడుగా చిదంబరం. మరి భగవా టెర్రర్కి కూడా ఏదో రీజన్ ఉంటుంది కదా. ముస్లింలు గవర్నమెంట్లు ఆవులని చంపుతున్నారు, స్మగ్లింగ్ చేస్తున్నారు, వాటిని ఇబ్బంది పెడుతున్నారు. లేకుంటే హిందూ అమ్మాయిల మీద కుట్రవన్నీ లవ్ జిహాద్ చేస్తున్నారు, వాళ్ళని చంపేస్తున్నారు. లేదంటే కాశ్మీరీ పండితులను తీసుకుందాం, కాశ్మీరీ హిందువులను తీసుకుందాం, వాళ్ళ మీద దాడి జరిగి ఒక 3 నుంచి 4 లక్షల మందిని ఎలగొట్టేశారు, కొన్ని వేల మందిని చంపేశారు, స్త్రీలను లేపు చేశారని వాళ్ళు కూడా తుపాకులు పట్టుకొని బయటికి రావాలిగా, బాంబ్లాస్టులు చేయాలిగా. సో చిదంబరం చెప్పిన లాజిక్ ప్రకారం ఒకవేళ భగవా టెర్రర్ అనేది నిజంగా ఉంటే అది కూడా జస్టిఫైడే. ఎందుకంటే వాళ్ళ మీద దౌర్జన్యం జరిగింది కాబట్టి వాళ్ళు కూడా బాంబులు పెట్టి ముస్లింలను చంపాలి, అంతే కదా. బాంబులు పెట్టి ముస్లింలను చంపాలి, వాళ్ళ అమ్మాయిలను ఎత్తుకపోవాలి. అంటే నేను సేమ్ ఈయన లాజిక్ చెప్తున్నాను, అలా చేయాలి అని నేను చెప్పట్లేదు. ఈయన లాజిక్ ప్రకారం భగవా టెర్రర్ ఉంటే దానికి కూడా రీజన్ ఉంది, మరి అది తప్పు అని చెప్పకూడదు. ఇంకా లేదు హోమ్ గ్రౌండ్ టెర్రర్ ఉంది, దానికి కారణాలు ఉన్నాయని ఈ క్యాండిడేట్ కనుక చెప్తే దీనికి కూడా ఈయన కారణాలు ఒప్పుకోవాలి. వీళ్ళ మీద అన్యాయం జరిగింది కాబట్టి వీళ్ళు కూడా దాడి చేస్తారు. సరే, వీళ్ళు 2002 గుజరాత్ రాయట్ గురించి చెప్తుంటారు, ముస్లింల మీద చాలా దాడి జరిగిపోయింది, ఈ మమ్దాని అనే పనికిరాని సన్నాసి మేయర్ అయ్యాడు కదా న్యూయార్క్కి, అసలు గుజరాతీ ముస్లిమ్సే లేరు, మొత్తం అందరినీ చంపేశారని చెప్తున్నాడు. అంటే ఓపెన్ లైన్ అనమాట, ఓపెన్గా అబద్ధాలు చెప్తున్నాడు. మరి గోద్రా జరిగింది కదా, గోద్రాలో ట్రైన్ని కాల్చేశారు, S5 బోగిని మొత్తం కాల్చేశారు. ఒక 76-77 మంది దాంట్లో మెన్ ఉన్నారు, స్త్రీలు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. వీళ్ళని ఈ భోగిని కాల్చేస్తే ఇంతమంది చచ్చిపోయారు కదా ఈ ముస్లిం మాబ్స్ కాల్చేసినప్పుడు. దానికి రియాక్షన్గా మరి గుజరాత్లో రైట్ జరగడం కూడా కరెక్టే కదా. ఎందుకంటే నీ మీద దాడి జరిగినప్పుడు దాన్ని జస్టిఫై చేసుకోవాలి. మరి నువ్వు ఒక పని చేస్తే దానికి రియాక్షన్ ఉంటుంది. సో గోద్రాలో ట్రైన్ కాల్స్తే ముస్లింల మీద దాడి జరుగుతుంది, న్యాచురల్, అది హోమ్ గ్రౌండ్ టెర్రర్ అయిపోతుంది.
అంటే యాక్షన్కి రియాక్షన్ ఉంటుందండి, ఉండదా? సో గోద్రా ట్రైన్ని కాల్చింది కాబట్టి హిందువులు ముస్లింలను చంపారు, ఓకే, అది జస్టిఫైడ్ అన్నది. దాని గురించి ఎందుకు ఏడుపుడు? దాని గురించి ఎందుకు ఏడవడం అండి? హిందువులకు అన్యాయం జరిగింది కాబట్టి హిందువులు రియాక్ట్ అయ్యారు, దన్ను. ఇప్పుడు ముస్లింలకు అన్యాయం జరిగింది కాబట్టి వాళ్ళు బాంబులు పెడితే, గోద్రా ట్రైన్ని కాల్చారు కాబట్టి వాళ్ళు దాడి చేశారు, కరెక్టే చేస్తారు. మరి చెల్లుకు చెల్లు లాజిక్. అంటే ఇక్కడ లాజిక్ పనిచేస్తుంది, ఇక్కడ లాజిక్ పనిచేయదు. ఇది ఈరోజు ఈ పొలిటికల్ పార్టీలు చెప్పే నీతి. ముస్లింలకు అన్యాయం జరిగింది కాబట్టి బాంబులు పెట్టారు, హిందువులకు అన్యాయం జరిగితే మాత్రం బాంబులు పెట్టారు. ఏమి అంటే మనం వీళ్ళని మనుషులనాలా ఏమనాలా కూడా ఒకసారి లాజిక్ వాడినప్పుడు అన్నిటికీ లాజిక్ పర్ఫెక్ట్గా సరిపోవాలి. ఏ కాశ్మీరీ హిందూ కూడా టెర్రరిస్ట్ కాదు, ఏ హిందూ కూడా నాకు ఇబ్బంది కలిగింది ఈ ముస్లింల వల్ల నాకు అన్యాయం జరిగిందని టెర్రరిస్ట్ కాలే. కానీ వీడొక్కడే అవుతున్నాడంటే దానికి కారణం వాడు ఫాలో చేసే బుక్, దాంట్లో ఈ సిద్ధాంతం ఉంది, చంపు నరుకుమని. దానికి కవర్ ఫైర్ ఇచ్చి హోమ్ గ్రౌండ్ టెర్రర్ అని, లేకుంటే పావర్టీ అని, ఇలాంటి సొల్లు కబుర్లు చెప్పడం ఇంకా ఎన్ని రోజులు చెప్తారండి? ఇప్పుడు గోవులని స్మగ్లింగ్ చేస్తున్నారు, అది చూసి విరక్తి చెందిన కొందరు దాన్ని ఆపడానికి ట్రై చేస్తున్నారు. కరెక్ట్, అది జస్టిఫైడ్. అది లించింగ్ కూడా జరుగుతుంది. మరి ఇప్పుడు గోవుల పైన అన్యాయం జరిగితే లించింగ్ జరుగుతుంది, మరి అది కూడా జస్టిఫైడే. అక్కడ జస్టిఫై అయింది, ఇక్కడ కూడా జస్టిఫై అవుతుంది. అండ్ ఈ గోవుల స్మగ్లింగ్ ని ఆపే వాళ్ళు ఇద్దరు హీరోస్, they are heroes కాదంటారా? గోవుల కోసం తన ప్రాణాన్ని కూడా పణంగా పెట్టేవాడు హీరో కాకుండా ఎట్లుంటాడండి? ఇక్కడ ముస్లిం టెర్రరిస్టులు హీరో అయినప్పుడు వాడు బాంబులు పెట్టి హీరో అయితే గోవులను కాపాడేవాడు కూడా హీరో అవుతాడు కాదంటారా? సో ఇది మరి దీన్ని ఏం చేయాలి? 5 పాయింట్లు చెప్పాను, కంక్లూజన్ కూడా చెప్పాలిగా. మరి ఈ ముస్లిం ఉగ్రవాదాన్ని మనం ఏం చేయాలి? చాలా ఉన్నాయి. ఎకనామికల్లీ బాయ్కాట్ చేయొచ్చు, సోషల్లీ బాయ్కాట్ చేయొచ్చు. ప్రతి ముస్లిం కూడా వాడు టెర్రరిస్ట్, నేను టెర్రరిస్ట్ కాదు అని నిరూపించుకోవాలి. వాడు I'm not a terrorist అని బోర్డులు పెట్టుకొని తిరగాలి. దానికంటే ముందు ముస్లిం డాక్టర్ల అసోసియేషన్లు ఉన్నాయి కదండి. ఇప్పుడు ముస్లిమ్స్ ఉన్నారు కదా, 15% ఉన్నారని చెప్తారు కదా. వీళ్ళంతా ఏం చేయాలంటే ఎవరెవరైతే ముస్లిం టెర్రరిస్ట్ ఉన్నాడో వాళ్ళని రోడ్డు మీద షూట్ చేయండి అని ఒక జులుస్ తీయండి, ఒక క్యాండిల్ మార్చ్ చేయండి. కనీసం ఒక పోస్ట్ పెట్టారండి సోషల్ మీడియాలో, we condemn Muslim terrorist, Muslim terrorism అని ఒక పోస్ట్ అన్న పెట్టారా? ఒక్క నా కొడుకు పెట్టాడండి. ఎందుకంటే they are silently supporting. అందుకే కోర్టుకు కూడా వెళ్ళి డబ్బులు కట్టి ఈ టెర్రరిస్ట్లను కూడా కాపాడతారు. ఈ నిజాన్ని హిందువులు తెలుసుకోనంత కాలం మీ మీద దాడి జరుగుతూనే ఉంటుంది ప్రేక్షకులు, గుర్తుపెట్టుకోండి. ఇది ఒకడేమో ఓపెన్ గా వచ్చి బాంబులు వేస్తాడు, ఒకడు సైలెంట్ గా సపోర్ట్ చేస్తాడు. ఇది గుర్తించండి. అండ్ కమ్యూనిస్టులకు చెప్తున్నాను, మీకు అన్నీ తెలుసు, ఎవరో దుర్మార్గులు తెలుసు, స్టాప్ కవరింగ్ దెమ్. వాళ్ళని కాపాడడం ఆపండి. ఇస్లామిక్ టెర్రరిస్ట్ అని చెప్పండి. భగవా ఆతంకవాది అన్నారు కదా, ఇస్లామిక్ టెర్రరిజం అని పోస్టులు పెట్టండి, వీడియోలు చేయండి. అది పెట్టరు వీళ్ళు, ఎందుకంటే వాళ్ళతో కలిసి ఉన్నారు, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటారు, వాళ్ళని నరనరాల్ని పట్టుకొని నాకుతూ ఉంటారు ఈ దుర్మార్గులు. సో అది ప్రేక్షకులు, ఈ వీడియో గురించి ఏమంటారో కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.